గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో జన జాతర జరుగుతుంది. ఏదైతే కూటమి బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, అదేవిధంగా గుంటూరు పశ్చిమ ఆ కూటమి బలపరిచిన అభ్యర్థి galla madhavi వారి నామినేషన్ సందర్భంగా నిర్వహించినటువంటి ఆ ర్యాలీ కూడా మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల్లో నాయకుల్లో ఒక ఫుల్ జోష్ నింపింది. నిజంగా ర్యాలీ అయితే ఒక దిగ్విజయంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాము ర్యాలీ ప్రారంభమైన దాని దగ్గర నుంచి కూడా కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ స్వచ్ఛందంగా పెద్ద సంఖ్యలో ఇక్కడికైతే తరలి వస్తున్నారు. ప్రధానంగా మొదట తొలుత వాహన శ్రేణి, ద్విచక్ర వాహన శ్రేణి ర్యాలీకి ఆరంభంలో ఉండగా అనంతరం కూడా కనకతప్పెట్లో, దాని తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే ఎటువంటి పథకాలు అందిస్తారో కూడా తెలియజెప్పే విధంగా ఒక వాహనాలు, అనంతరం కళాకారులు, అదేవిధంగా మూడు పార్టీలు జెండాలను కూడా చేతపట్టుకున్నటువంటి కార్యకర్తలు వాళ్ళ అనంతరం కూడా అత్యధిక సంఖ్యలో తరలి వచ్చిన ప్రజానీకంతో కలిసి ఏదైతే కూటమి బలపరిచిన అభ్యర్థులు అయితే నామినేషన్ కార్యక్రమానికి అయితే తరలి వెళ్తున్నారు. ఈ కార్యక్రమానికి కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మనం ఒకసారి చూడొచ్చు, ఎక్కడ చూసినా కానీ ఈ పశ్చిమ నియోజకవర్గం రోడ్లన్నీ కూడా ఒక పసుపుమయమైపోయినాయి. ఒక బెలూన్లు ఎగరేస్తూ ఒక పసుపు రంగుతో కూడినటువంటి పేపర్లను కూడా వెరజల్లుతూ బంతిపూల బాటలు వేస్తూ కూడా ప్రజలు ఘన స్వాగతాలు పడుతున్నారు. ప్రతి సెంటర్లో కూడల్లో కూడా గజమాలలో దర్శనమిస్తున్నాయి. ఎప్పటికి ఎప్పుడు కూడా కార్యకర్తలు కూడా ప్రతి కూడల్లో కూడా వచ్చి కలిసే వాళ్ళ సంఖ్య అయితే పెద్ద సంఖ్యలో కూడా చేరుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనం పై నుంచి కూడా కూటమి అభ్యర్థులు ప్రజలు కూడా అభివాదం చేస్తున్నారు. కార్యకర్తలు కూడా ఫుల్ జోష్తో పాటు వాళ్ళు కలిసి నడుస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ టీడీపీ అదేవిధంగా జనసేన కార్యకర్తలు ఒక ప్రభంజనాలు రావడంతో రహదారులన్నీ కూడా కిక్కిరిసిపోయి కార్యకర్తల నినాదాలతో అయితే ఈ పుర వీధులన్నీ కూడా ఒక రకంగా హోరెత్తిపోతున్నాయి. కూటమి జెండా రంగులతో కూడినటువంటి బెలూన్లు, అదేవిధంగా ఉత్తేజపరిచే పాటలతో సాగినటువంటి ర్యాలీలో బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలందరూ కూడా ఆ కథం తొక్కుతున్నారు. ఏదైతే పెమ్మసానికి అదేవిధంగా గల్లా మాధవికి కూడా మద్దతుగా మేము సైతం అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ దృశ్యం చూడటానికి కూడా ఒక కన్నుల పండుగ ఉన్నది. ఇది చూసే వాళ్ళందరూ కూడా ఇది నిజంగా నామినేషన్ ర్యాలీయా, ఒక విజయోత్సవ ర్యాలీయా అనేటటువంటి కూడా ఒక సందేహాన్ని కూడా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు మనం చూడొచ్చు. ప్రస్తుతం ఇక్కడ మనము ఎదురుగా ఉన్నటువంటి పశ్చిమ కూటమి బలపరిచిన అభ్యర్థి galla madhavi, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ కూడా గజమాలతో ఘన స్వాగతాలు పలుకుతున్న పరిస్థితి. ఓ నేల వైపే కాదు, నింగిలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గల్లా మాధవికి మద్దతుగా కూడా ఆ నింగిలో కూడా విహారం చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అడుగడుగునా కూడా ప్రజలైతే బ్రహ్మ రథం పడుతున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన విసిగి వేసారిపోయినటువంటి నేపథ్యంలో కూడా కూటమికి పట్టం కట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నదన్నటువంటి ఒక కసి అయితే ఇక్కడ కనిపిస్తున్నది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నో రకాల సమస్యలను చవిచూశామని, ఒక ఛాన్స్ అన్నటువంటి వైసీపీ ఆంధ్రప్రదేశాన్ని పదేళ్ల పాటు వెనక్కి తీసుకెళ్లిపోయిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణం కోసం, భావితరాల బంగారు భవిష్యత్తు కోసం కూటమికి పట్టం కట్టాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని ఇక్కడికి తరలి వచ్చిన శ్రేణులు అయితే పిలుపునిస్తున్నారు. అందరూ కూడా మనం చూడొచ్చు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు. అడుగడుగునా కూడా బ్రహ్మ రథం పడుతున్నారు. పైనుంచి కూడా మన వాహనం పైనుంచి కూడా అభివాదం చేస్తున్నటువంటి ఆ దృశ్యాలు అయితే చూడొచ్చు. అయితే అనుకున్న ఇంత భారీ జనంలో జనం ఒక ప్రభంజనాలు చేస్తున్న నేపథ్యంలో అనుకున్న సమయానికి నామినేషన్ దాఖలు చేస్తారా లేదా అన్నటువంటి సందేహం కూడా ఇక్కడ కొంతమంది వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి సెంటర్లో కూడా అభిమానులు కానీ కార్యకర్తలు కానీ స్వచ్ఛందంగా తరలి వచ్చేటటువంటి ప్రజల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో ఒక రకంగా చెప్పాలంటే ట్రాఫిక్ కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. మనం చూడొచ్చు, కనుచూపు మేర ఎక్కడ చూసినా కూడా అంతా పసుపుమయమే కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ జెండాలు, భారతీయ జనతా పార్టీ జెండాలు, జనసేన జెండాలు రెపరెపలాడుతున్నాయి. మూడు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే ఇక్కడ కదం తొక్కారు. ఏదైతే కసిగా కూడా ముందుకు అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. మన పెమ్మసాని చంద్రశేఖర్, galla madhavi ఇద్దరు కూడా నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యారు. ర్యాలీకి తరలి వెళ్తున్నారు. ఈ సందర్భంగా వా వాహనం పైన కూడా వాళ్ళు అభివాదాలు చేస్తున్న దృశ్యాలు అయితే ఇప్పుడు మనం చూడొచ్చు. ఇక్కడ చూడ ఒక్కసారి చూడొచ్చు, ఎవరికొకరు కూడా స్వాగతం చెప్పేటటువంటి విషయంలో కూడా ఎవరికొకరు వినూత్న రీతిలో కూడా స్వాగతాలను చెప్తున్నారు. తమ అభిమాన నేతలు తమ వద్దకు వస్తున్న నేపథ్యంలో, ఆ ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా తమ వంతు వాళ్ళ మీద ఉన్నటువంటి అభిమానాన్ని చాటుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. హైఫైగా స్వాగతాలను అయితే చెప్తున్నారు. మహిళలైతే దూరం దూరం నుంచి కూడా మంగళ హారతులు ఇచ్చి వాళ్ళని ఆశీర్వదిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొన్నది. ఎక్కడికి ఎక్కడికి కూడా చూసినా కానీ కార్యకర్తలతో ఒక కోలాహలంగా మారిపోయింది. ఈ నామినేషన్ ర్యాలీ కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ఫుల్గా ఆ దిగ్విజయంగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఒకసారి ర్యాలీ చూడండి, ర్యాలీలు అనుసరిస్తున్న వాళ్ళు మనం చూడొచ్చు. తెలుగుదేశం పార్టీకి, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలు, కీలక నేతలందరూ కూడా ఆ ర్యాలీలో కదులుతున్న పరిస్థితి. ఏదైతే రాజధాని అమరావతి కోసం స్వచ్ఛందంగా భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతులు కూడా ఈ ర్యాలీలో వాళ్ళతో పాటు కలిసి ప్రయాణిస్తున్నటువంటి దృశ్యాలు కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంలో వచ్చే ముందు కూడా అమరావతిని రాజధాని అని కొనసాగిస్తామని కూడా మాట ఇచ్చి ముఖ్యమంత్రి మా అధికారంలోకి వచ్చిన తర్వాత మాట తప్పారని, రాజధాని లేని రాష్ట్రంగా ఇప్పుడు నేడు మిగిలిపోయిందని, కూటమి కనుక పట్టం కడితే రానున్న రోజుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిగా కొనసాగుతున్న ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ అమరావతి ప్రాంత ప్రజలు. ఇక్కడ మనం చూడొచ్చు, వేదిక మీద మనకు కనిపిస్తున్నారు ఎవరైతే పశ్చిమ కూటమి అభ్యర్థి galla madhavi, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ఆయన పక్కన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఆలపాటి రాజా గారు, అదేవిధంగా గుంటూరు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాది వెంకటేశ్వరరావుతో పాటుగా అదేవిధంగా జన జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఆ వాహనంలో ఆయనతో పాటు తరలి వస్తున్నారు. ప్రజలకు కూడా అభివాదం చేసుకుంటున్నారు, చేస్తూ కూడా వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా కానీ దారి పొడవునా కూడా మొత్తం ఎక్కడ చూసినా పసుపు మయమైంది. కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ రోజున నిర్వహించినటువంటి ఈ ఏదైతే సంబంధించిన నామినేషన్ ర్యాలీ అయితే పూర్తి స్థాయిలో దిగ్విజయమైందని చెప్పాలి. అయితే నామినేషన్ అనుకున్న సమయానికి వేస్తారా లేదా, ఈ కార్యకర్తలు మొత్తం సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్ళేసరికి ఎంత సమయం అవుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఓవైపు నాయకులు ముందు నడిపిస్తున్నప్పుడు కూడా అనుకున్న సమయం కన్నా ర్యాలీ అయితే ఆలస్యంగా నడుస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే కార్యకర్తలతో ఏదైతే పశ్చిమ నియోజకవర్గం మొత్తం కార్యకర్తలతో నిండిపోయింది, కిక్కిరిసిపోయింది, మొత్తం పసుపుమయమైంది. ఈ రోజున వీళ్ళు నిర్వహించినటువంటి నామినేషన్ ర్యాలీ దిగ్విజయంగా పూర్తయిందని కూడా ఈ సందర్భంగా చెప్పవచ్చు. ఈ యాత్ర వాళ్ళ జైత్ర యాత్రగా కొనసాగించాలని కూడా ఇక్కడ విచ్చేసినట్టు వాళ్ళైతే కోరుకున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, గుంటూరు నుంచి.